నీకు సాధ్యం కాకపోతే దేవుడికి సాధ్యం కాదా? నీకు దారి లేకపోతే దేవుడికి దారి లేదా? ఇప్పుడు నువ్వు ఉన్న కష్టాల్లోంచి దేవుడు కూడా నిన్ను బయటేలేడా? అట్లాంటి వెర్రి ఆలోచన ఎప్పుడూ చేయొద్దు. నీకు ఒక్క దారి కూడా లేనప్పుడు దేవునికి వెయ్యి దారులు ఉన్నాయి. ఆయన మనిషి మనిషి తనలాగా దేవుణ్ణి ఊహించకూడదు, ఆలోచించకూడదు. దేవుడు నాలాగే ఉంటాడు ఇలాగే అని నీలాగా నాలాగా దేవుణ్ణి ఊహించొద్దు. నీకంటే భిన్నంగా ఉన్నాడు ఆయన. నీకు లేని చాలా సౌకర్యాలు దేవునికి ఉన్నాయి, ఇది గుర్తుపెట్టుకో. నీకు దమ్ముంటే బండ నుంచి నీళ్లు తెప్పించు, మరి వస్తాయని ట్రై చేయి. రోజు బండ చుట్టూ తిరిగి దండం పెట్టి వచ్చిద్దేమో, బండ నుంచి నీళ్ళు వస్తాయి. కానీ దేవుడు మాట్లాడితే బండ కూడా నీళ్ళు ఇచ్చిద్ది. నీళ్ళని రాతి వలె నిలబెట్టి నీకు దమ్ముంటే. కానీ దేవుడు మాట్లాడితే ప్రవహించే నీరు కూడా రాతి వలె గోడలా మారిపోయింది. అంటే చచ్చిపోయిన ఒక వ్యక్తికి ప్రాణం పోయిను, కానీ దేవుడు పిలిస్తే సచ్చినోడు కూడా లేచి వస్తాడు. వచ్చారు అట్లా, లాజరు రా బయటికంటే హాజరైపోయాడు లాజరు. దేవునికి స్తోత్రం. ఇది ఎట్లా అంటే మరి నీకు సాధ్యం కాదని దేవుడికి చేత కాదైంది. అందుకే నేను చెబుతున్నా, ఈ సమస్యలు, బాధలు, అప్పులు, తిప్పలు, ఈ కష్టాలు ఎట్ట బయటపడాలని జుట్టు పీక్కునే మనుషులారా, విశ్వాసులారా, నీకు సాధ్యం కాకపోతే దేవుడికి సాధ్యం కాదా? నీకు దారి లేకపోతే దేవుడికి దారి లేదా? ఇప్పుడు నువ్వు ఉన్న కష్టాల్లోంచి దేవుడు కూడా నిన్ను బయటేలేడా? అట్లాంటి వెర్రి ఆలోచన ఎప్పుడూ చేయొద్దు. నీకు ఒక్క దారి కూడా లేనప్పుడు దేవునికి వెయ్యి దారులు ఉన్నాయి. నీకంతా శూన్యంగా కనపడింది, నువ్వు బయటపడటానికి ఒక్క దారి కూడా నీకు కనపడదు. కానీ దేవుడికి ఇంకా వెయ్యి దారులు ఉన్నాయి. నీ ముఖానికి నా ముఖానికి ఒక్క దారి చూపితే చాలు బయటపడిపోతాం మనం. మనకి తొమ్మిది తొమ్మిది వందల తొంభై తొమ్మిది వేస్ట్. కానీ దేవునికి అన్ని ఉన్నాయి. దేవుడు deal చేయలేని సమస్య అంటూ ఏది లేదండి. అలాంటి సమస్య ఏదన్నా ఉండే అవకాశం ఉంటే అసలు సృష్టి చేయడు ఆయన. అరే నేను సృష్టి చేయటం ఎందుకు, deal చేయలేని సమస్యలు వస్తాయి, మళ్ళీ deal చేయలేనురా, ఎందుకు వచ్చిన గొడవ అని ఈ డీలింగ్ ప్రాబ్లం వస్తుందని అసలు సృష్టి చేయడు. కానీ చేశాడంటే అర్థం ఏంటి? ఆయన ఏదైనా deal చెయ్యగలడు, ఆయన ఏదైనా పరిష్కరించగలడు, ఆయన దేనికైనా ఆన్సర్ చేయగలడు, దేన్నైనా శాసించగలడు, దేన్నైనా కదిలించగలడు. ఎంతమందికి విశ్వాసం ఉంది? మన విశ్వాసం అంతా నేతి బీరకాయలో నెయ్యిలాగే. ఎప్పుడన్నా చూసారు నేతి బీరకాయలో నెయ్యి వచ్చిందా? ఎంత మరి సేరెంత? నేతి బీరకాయల్లో నెయ్యి ఉండినట్టే మన విశ్వాసం. పేరుకేం విశ్వాసులు, మైండ్ అంతా పిశాసుల మీదే నమ్మకం.
దేవుడి మీదగా దెయ్యాల మీద నమ్మకం. పొరపాటును కూడా అలా అనుకోవద్దు. నీతో ఎప్పుడూ దేవుణ్ణి పోల్చుకోవద్దు. నీకు లేని చాలా సౌకర్యాలు దేవునికి ఉన్నాయి. నీకు ఒక టైం ఉంది, కానీ దేవునికి టైం లేదు. నీకు ప్రాణం పుట్టింది పోయింది కూడా ఉంది, కానీ దేవుడికి ప్రాణం పోదు, నిరంతరం జీవించువాడు ఆయన. ఓకేనా? నీకు ఒక పర్సనాలిటీ ఉంది, నీ నీ పర్సనాలిటీకి ఒక ఆరు అడుగుల కొలమానం ఉంది. ఆరో ఐదున్నరో, కొంతమంది నాలుగున్నరో ఐదో, కొంతమంది నాలుగో, కొంతమంది మూడో. మూడంటే ఊరుకోరే, మూడందే మూడు అడుగులు ఒక అంగుళం అంటారు. దేవునికి స్తోత్రం. మనకంటూ ఒక కొలమానం ఉంది, కానీ ఆయన అపరిమితమైన వాడు. ఆయన ఆయన ఎంతున్నాడు అనటానికి ఆయన కొలత వేయలేం. ఎందుకు చెప్పు? ఇది దోసిలి, ఇందులో సగం పుడిసిలి. ఇప్పుడు సప్త సముద్రాలు అంటామే మనం సముద్రాలు. ఈ సముద్రాల జలములన్నీ కూడా దోసిలతో పోయటానికి రాలా, ఆయనకి కుదరలా, అందుకే పుడిసిలితో కొలిసి పోసాడంట. అంటే ఇన్ని సముద్రాల నీళ్లు ఆయన పుడిసిల్లో పట్టినాయి. అప్పుడు ఆ చెయ్యి అంతా ఊహించు. ఆకలి అవుతుందా? ఏంది మా అటు చూస్తున్నావు, ఆకలి అవుతుందా? ఏమొచ్చిందే నీకు అటు చూస్తున్నావు, ఆకలి అవుతుందా చెప్పేసావు అంటదమ్మ. దేవునికి స్తోత్రం. అయినా సరే అలానే చూస్తున్నావు అనుకో, దీనికి ఏదో పిచ్చెక్కినట్టుంది, ఏమండో ఏదో దీనికి మైండ్ పోయినట్టుంది, మాట పలుకులే అక్కడ అదే రకంగా చూస్తున్నా. తర్వాత వచ్చేది కాదు మమ్మీ, నన్ను రోజంతా నువ్వు ఇంతే చూడాలా, మిత్రపోదా? ఇక నేను ఆడికి పోయే పని లేదు, కనీసం వాష్రూమ్ కూడా పోయే పని లేదా, పోకూడదు, కూర్చొని చూస్తానే ఉండాలి. అమ్మ కుదిరిద్దా? కానీ యేసయ్య ఏమన్నాడు? తల్లి అయిన మరచునేమో నేను నిన్ను మరువను, చూడుము నార చేతులలో నిన్ను చెక్కియున్నాను. తల్లి అయిన మరచునేమో నేను నిన్ను మరువను, చూడుము నార చేతులలో నిన్ను చెక్కియున్నాను. నీ పాదము తొట్టిల్లనీయను నేను, నిన్ను కాపాడువాడు కునుకడు నిదురపోడు అని చెప్పి వాగ్దానం చేసిన యేసయ్యా తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును. అంటే అమ్మకి నిన్ను చూడటం కుదరదు, నువ్వు అమ్మని చూడటం కుదరదు, కానీ యేసయ్య ఎనీ టైం నీతో ఉండి నీ వైపే చూస్తాడు. నమ్ముతావా నువ్వు నిజంగా? ఈ మాట అబద్ధం కాదు, ఇది లేఖన సత్యం.
ఎనీ టైం ఒక కెమెరా ఎప్పుడు మన వైపే ఉన్నట్టు యేసయ్య దృష్టి ఎప్పుడు మన మీదే ఉంటుంది. ఇంకొక దారుణమైన ఆశ్చర్యకరమైన విషయం చెప్పనా? మనుషుల్ని మనల్ని ఎలా చూస్తున్నాడో జీవకోటి మొత్తాన్ని అంతే చూస్తున్నాడు ఆయన. చేపల్ని, అరిచే పిల్ల కాకులను, వాటికి కూడా ఫుడ్ పెడతాడు తెలుసా మీకు? ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు కోయవు కొట్లలో, ఆయనను మీ పరలోక తండ్రి నిత్యము వాటిని. బా, అసలు నీ ఇంటి చుట్టూ ఎన్ని పక్షులు తిరుగుతున్నాయి నీకు తెలుసా? మీ ఇంటి చుట్టూ కుక్కలెన్నో మీకు తెలుసా? ఆ కుక్కలకి ఫుడ్ పెడుతున్నాడు, పైన ఎగిరే కాకులకు పెడుతున్నాడు, నీ ఇంటి చుట్టూ వాళ్ళ పిచ్చుకలకి పక్షులకి ఆయన ఫుడ్ పెడుతున్నాడు ఎవ్రీ డే. ఇంట్లో వాళ్ళకి పెట్టలేక సత్తన్నాం మనం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కానీ సకల జీవులకు కూడా ప్రాణమిచ్చువాడు. ఏ పక్షి కడుపులో ఆహారం ఉందో, ఏ పక్షి ఖాళీ పొట్టతో ఉందో నా తండ్రికి తెలుసు. ఏ చేప కడుపులో షెకెలుందో, ఏ చేప కడుపులో ఆహారం ఉందో, ఏ చేప కడుపు ఇంకా ఆహారం లేక ఖాళీగా తిరుగుతుందో నా తండ్రికి తెలుసు. అందుకే సీమోన్తో చెప్పిన, సీమోను సముద్రానికి వెళ్ళి గాలం వెయ్యి, మొదట వచ్చే చేపను పట్టుకొని దాని నోరు తెరువు, ఒక షెకెలు ఉంటుంది, అది తీసుకొచ్చి నీకు నాకు పన్ను కట్టమంటాడు. అంటే ఏది షెకెలు మింగిందో, ఏది ఆహారం మింగిందో, ఏది ఖాళీ పొట్టతో ఉందో, చేపల గురించే ఎరిగిన దేవుడు, పక్షుల గురించి ఎరిగిన దేవుడు, వాటన్నిటికంటే మీరు ఎంతో శ్రేష్ఠులు అన్నాడు. మన పొట్ట ఖాళీగా ఉంటే ఆయనకి తెలీదా? నీ పొట్ట చూస్తాడు ఆయన. ఏంది ఈరోజు నా బిడ్డ పొట్ట నిండలేదేంటి, ఎందుకు? లేకనా, లేకపోతే మానుకుందా? ఏమ్మా ఎందుకు తినలా? నా వేదన అలా ఉంది, నేను ఉపవాసం ఉన్నాను. అరే, అందుకే ఫాస్టింగ్ ప్రేయర్ సీరియస్. ఉపవాస ప్రార్థన ఎందుకు చేయమంటారు తెలుసా భక్తులు? వాక్యం ఎందుకు చెప్పిందో తెలుసా? ఉపవాస ప్రార్థన గొప్పది అని. ఉపవాస ప్రార్థన గురించి అది నీ ఖాళీ పొట్టతో చేస్తున్నావు, నీ పొట్ట ఖాళీని ఊరుకోడు. మరి పక్షుల పొట్ట ఖాళీగా ఉంటేనే ఓర్చుకోలేడు, చేపల పొట్ట ఖాళీ. అలాంటి వాడు నీ పొట్ట మార్చుకొని నువ్వు కనిపెడితే ఆయన ఆయన ఊరుకుంటాడా? అందుకే ఉపవసించి ప్రార్థన చేయమన్నారు. దేవుడు లోకమునెంతో త్రియేక దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు, తండ్రి నిన్ను ప్రేమిస్తున్నాడు, యేసయ్య నిన్ను ప్రేమిస్తున్నాడు, పరిశుద్ధాత్ముడు నిన్ను ప్రేమిస్తున్నాడు. అందుకే నిరంతరం నీతో ఉన్నాడు. నీ ఖాళీ పొట్ట తెలుసా ఆయనకి? చూడండి ఎన్ని ప్రాణుల్ని బ్యాలెన్స్ చేస్తున్నాడు. సముద్రం ఎంత పెద్దది, అంత సముద్రంలో ఎన్ని ఉంటాయి? కోటాను కోట్ల చేపలు, మిలియన్ కోట్లు అని చెప్పగలమా? అన్నిటి కడుపులు చూసి అన్నం పెడుతున్నాడు వాటికి. అబద్ధమా ఇది?
అరచు పిల్ల కాకులకు ఆహారం ఇచ్చువాడు. అయ్యలారా, ఇప్పుడు మీకు అర్థం కావాలి, నిరంతరం ఆయన నిన్ను గమనిస్తాడని. నువ్వు పుట్టింది మొదలుకొని ఇప్పటిదాకా నువ్వు అన్యుడివై విగ్రహారాధన చేస్తా లోకంలో తిరుగుతున్నప్పుడు కూడా ఆయన నిన్ను వదల్లా, చూస్తానే ఉన్నాడు. నీకు వచ్చే ఆపదలు తప్పిస్తానే ఉన్నాడు, నీ అవసరాలు తీరుస్తానే ఉన్నాడు. అదేంది నేను వేరే వాటికి మొక్కితే ఆయన అవసరాలు తీర్చడం ఏంటి అంటే, మరి ఏం చేద్దాం, మైండ్ ఎఫెక్ట్ అయిన బిడ్డ అమ్మా నాన్న వదిలిపెట్టి అడవిలో ఉన్న చెట్టు దగ్గరికి పోయి ఇదే నా తల్లి ఇదే నా తండ్రి అంటే అమ్మా నాన్న ఫుడ్ పెట్టరా? తెలుసుకున్న నాటికి తెలుసుకుంటాడులే బిడ్డ. ఇప్పుడు నేను అర్థం కాక వాడు చెట్టు దగ్గరికి పోయి ఆ మాట అంటున్నాడు, అర్థమైతే చెట్టు దగ్గరికి పోడు నా దగ్గరికి వస్తాడని. నీ నీవు కన్నందున వాడు నిన్ను అమ్మా అని పిలవకపోయినా నానా అని పిలవకపోయినా, వాడు ఏదో ఒక నిర్జీవ వస్తువును అలా పిలిచినా సరే నీ కోపం రాదు. వాడి మానసిక స్థితి అది నీ జారిపడి వాడికి ఫుడ్ పెడతావు, వస్త్రం ఇస్తావు, వాడికి చేయాల్సిన అన్ని చేస్తావు. అలాగును నీవు లోకస్తుడివై లోకస్తురాలివై ఉండగానే నిజమైన దేవుణ్ణి ఎరుగక నువ్వు అంధకారంలో, నేను అంధకారంలో వ్యర్థమైన వాటికి మొక్కుతున్నప్పుడే, దుర్వ్యసనాల్లో ఉన్నప్పుడే, పాపులుగా ఉన్నప్పుడే ఆయన మనల్ని ఎరుగును. ఆయనే మనల్ని తప్పించాడు, పోషించాడు, అక్కర్లు తీర్చాడు. మనం అడిగిన ప్రార్థనలన్నిటికీ జవాబు ఇచ్చింది మనం గతంలో అనుకున్నవి కాదు, ఆయనే ఇచ్చాడు. తల్లిదండ్రులను వదిలిపెట్టి కొడుకు చెట్టు దగ్గరికి వెళ్ళి చెట్టునమ్మా నాకు బట్టలు లేవమ్మా అంటే చెట్టు ఇచ్చిద్దా? ఎవరు ఇచ్చిద్ది మరి? ఆడేమంటాడు మళ్ళీ, చెట్టుని నువ్వే ఇచ్చావంటాడు. కానీ ఇచ్చింది ఎవరు? కన్న తల్లి. అట్లాగే నువ్వు పిల్లల్ని అడిగావు, గుడికాడికి పోయి, గుడి ఇవ్వదు నీకు పిల్లని. కానీ తన బిడ్డ తే తెలియని స్థితిలో వేరే దగ్గరికి వెళ్ళి అడుగుతుంటే తండ్రికి జాలి కలిగినప్పుడు ఆయన నీ గర్భాన్ని ముట్టాడు. నువ్వు అనుకున్నావు ఆ గుడి ఇచ్చిందని. గుడి కాదు, గుడిలో ఉన్న నిర్జీవ వస్తువు కాదు, నిన్ను సృష్టించిన సృష్టికర్త ఇచ్చాడు నీకు. తెలుసా నీకు? అప్పుడు నీకు తెలియదు, ఏసై తెలియదు. అయినా సరే నువ్వు ఎక్కడెక్కడో తిరిగి అడిగినా కూడా అరే నన్ను గుర్తించలేదే అని కోపాడలేదు. ఎందుకో తెలుసా? ఎందుకో తెలుసా? నా గురించి నా బిడ్డకి ఎవరు చెప్పారు? మరి తెలియనప్పుడు నా బిడ్డ అంతే నడుస్తారు. చెప్పినా తెలుసుకొని కూడా నడవకపోతే వాని తప్పు. కానీ వాడికి అసలు నా గురించిన వార్తే అందలేదే, సువార్తే అందలేదే, మరి నా బిడ్డలు అజ్ఞానంగానే నడుస్తారు. మరి నేనేం చేయాలి? పర్వాలేదు, పోషిస్తాను. తర్వాత నా బిడ్డలు లెగుస్తారు, వాళ్ళు ప్రకటిస్తారు, అప్పుడు ఆ సువార్త వాళ్ళకి అందిస్తాను, అప్పుడన్నా తెలుసుకుంటారు. అని అప్పటిదాకైనా నా బిడ్డను బ్రతికించుకోవాలిగా. ఏమన్నా అర్థమైందా? నువ్వు ఇంకా పాపివై ఉండగానే, నేను ఇంకా పాపినై ఉండగానే, మన వేరే వాటికి మొక్కుతుండగానే మనం అనుకున్నాం అక్కడ సాయాలు జరిగినాయని. కాదు కాదు కాదు, నిన్ను సృష్టించిన వాడే నిరంతరం నీకు హెల్ప్ చేస్తా వచ్చాడు.
పదిహేను ఏళ్ల వయసులో ఫుల్ విగ్రహారాధికుడిగా పిల్లవాడిగానే చిన్నప్పటి నుంచి శ్లోకాలు మంత్రాలు చదివి పూజలు చేయడం అలవాటు నాకు. పదిహేను ఏళ్ళప్పుడు ట్రాన్స్ఫార్మర్ మెయిన్ లైన్ కరెంటు తగిలింది నాకు. దెబ్బకి లేవాల్సింది ఆ రోజు. ఆ రోజే మూడింది నాకు. ఏం చేద్దాం, పరిస్థితులు అప్పుల పాలైపోయి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో కష్టం చేసుకొని చదువు మానుకొని కష్టానికి వెళ్ళాల్సి వచ్చింది. ఆ రోజు నేను పనికి వెళుతుంటే ఆ చెప్పుకి శీల కొట్టుకొని వెళ్తుంటే మా అమ్మ అంది, అయ్యా ఆడు వదిలే నాన్న, నేను రేపు జత తీసుకొస్తాను, నీకు చెప్పులు తెస్తాను అంది. కాదమ్మా, పని దగ్గర సేళ్ళు అవి ఉంటాయి, గుచ్చుకుంటాయి కాళ్ళకి అని ఆ చెప్పుకి బొటన వేలు పెట్టే తెగిపోతే శీల కొట్టుకొని ఆ రోజు రెడీ చేసుకొని వెళ్ళాను నేను. ఖచ్చితంగా ఆ రోజు ఆ చెప్పులు లేకపోతే చచ్చేవాడిని. పైనుంచి కింది దాకా బాడీ మొత్తం కరెంటు పాస్ అయ్యి నేను కొట్టిన శీల అగ్గినై నా కాలుని కాల్చింది. కరెంట్ అట్లా పాస్ అయింది, పైనుంచి కింది దాకా పాస్ అయింది. ఆ శీల దగ్గర ఎర్త్ దొరికింది దానికి, ఇంకా మిగిలింది ఎక్కడ ఎక్కడ దొరకల. ఆ శీల దగ్గర దొరికినందుకు అక్కడ బెజ్జం పడిపోయింది కాలుకి. అక్కడ టచ్ అయింది పూర్తిగా, ఎర్త్ దొరకకపోయేసరికి నెట్టేసింది పక్కకి. వంద మంది కలిసి ఒకటి రెండు మూడు అని ఒక్కటే దెబ్బ కొడితే ఎట్టుంటుంది అట్టుంది అది కొడితే. అప్పుడే ఫుడ్ తిన్నా, మొత్తం అసలు ఎక్కడో చెవుల్లో ఉంది ప్రాణం. రోడ్డు మీద వెళ్ళే వాళ్ళు వచ్చి, అరే బచ్చే మరుగాయారే, చోటే మరుగాయారే మరుగారే అని, పిల్లాడు చచ్చిపోయాడా చచ్చిపోయాడా అనుకుంటూ వచ్చారు. కానీ అడ్డుపడ్డాడు ఆనాడే. హల్లెలూయా హల్లెలూయా. ఒరే ఇలా చావటానికి కాదురా నిన్ను పుట్టించింది, నీతో పనుందిరా అని అడ్డుపడ్డాడు. అమ్మేమంది? వదిలే అంది. అమ్మ మాట వింటే ఆ రోజు పోయేవాడిని. కానీ ప్రేరణ కలిగించింది ఎవరు? లేదు లేదు చెప్పులు వేసుకొని పో అని నాతో మాట్లాడింది ఎవరు? అక్కడికి వెళ్ళినప్పుడు అది ఎఫెక్ట్ కాకుండా తప్పించింది ఎవరు? ఎప్పుడు మర్చిపోయాడు? నా పుట్టుక విషయంలోనే జోక్యం చేసుకున్నాడే, నా ప్రతి అడుగులోనూ నా ప్రయాణం అంతట్లో జోక్యం చేసుకున్నాడే. ఇప్పుడు నా గురించి నేను చెప్పుకుంటున్నాను, నీ సంగతి నువ్వు ఆలోచించుకో. ఎన్నిసార్లు తప్పించాడో ఒక్కసారి ఊహించు. నిన్ను చావు గోతికి అంగుళం దూరంలోకి వెళ్ళిందా నిన్ను అక్కడి నుంచి బయటికి తేలేదా? కానీ నువ్వేమనుకున్నావు? ఏవేవో చేసినాయి సాయం అనుకున్నావు. కాదు కాదు కాదు, నిన్ను సృష్టించిన వాడి నిరంతరం నీకు తోడై ఉండి కాపాడాడు. నువ్వు వేరే వాటికి మొక్కుతూ ఉండగానే నిన్ను కాపాడాడు.
నిన్ను కాపాడాడు.
అదేంది వాటికి మొక్కితే నన్ను కాపాడటం ఈయన కాపాడటం ఏంటంటే, తెలియని స్థితిలో నువ్వు మొక్కుతున్నావు, తెలిసినప్పుడు తప్పకుండా ఇటు తిరుగుతావని ఎరిగే నిన్ను వెంటాడాడు.
ఎరిగే.